Welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియో అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు మీటర్లు కలిగి ఉన్న వాళ్ళందరికీ ఏపీ ప్రభుత్వం అయితే శుభవార్త ప్రకటించారండి. అయితే కరెంటు బిల్లులు కట్టవలసిన అవసరం అయితే లేదని చెప్పేసి అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఎప్పటి నుండి కట్టవలసిన అవసరం అయితే లేదు, ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీలో ప్రతి ఒక్క చిన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉంటాను. అయితే అప్డేట్కి సంబంధించి మనకు ఇప్పుడిప్పుడే ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. ఉన్నట్లయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు మీటర్లు కలిగి ఉన్న వాళ్ళందరికీ ఏపీ ప్రభుత్వం అయితే శుభవార్త ప్రకటించారండి. అయితే ఆ శుభవార్త ఇక్కడ చూసుకున్నట్లయితే కరెంటు ఛార్జీలు పెరగవు, ఈ ఏడాది పాత టారిఫ్ అని చెప్పేసి టైటిల్తో ఈ నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగిందండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ వినియోగదారులకు ఊరట కలిగించే నిర్ణయాన్ని రాష్ట్ర డిస్కంలు ఎస్పీడీసీఎల్ అలాగే సిపిడిసిఎల్ అలాగే ఈపీడీసీఎల్ తీసుకున్నాయి. రాబడి వ్యయాలు సమానంగా ఉన్నందున వినియోగదారులు పరిశ్రమలకు ఈ ఏడాది పాత టారిఫ్లే కొనసాగిస్తున్నట్లుగా వెల్లడించాయి. రైల్వేకు అందిస్తున్న విద్యుత్ ఛార్జీలపై యూనిట్కు ఒక రూపాయి గ్రీన్ పవర్ కేటగిరీలో డెబ్బై పైసల నుండి రూపాయికి పెంచేందుకు అనుమతి ఇవ్వాలని చెప్పేసి ఏపీఈఆర్సీని కోరాయి. వీటికి త్వరలో ఆమోదం అయితే లభించబోతుంది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మనకేంటంటే రీసెంట్గా కరెంటు బిల్లులు అయితే పెరుగుతున్నాయని చెప్పేసి ఒక న్యూస్ అనేది స్ప్రెడ్ అయిందండి. అయితే దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే స్పందించారు. అయితే కరెంటు ఛార్జీలు ఇప్పుడు ఏదైతే మనం కడుతున్నామో అదే మనము కట్టాల్సి అయితే ఉంటుందండి. ఇక మనకు కరెంటు ఛార్జీ ఛార్జీలు అయితే పెంచలేదు ప్రభుత్వము. అయితే ఇప్పుడు పాత ఛార్జీలు ఏవైతే ఉన్నాయో ఈ సంవత్సరం అంతా ఆ పాత ఛార్జీలే మనకైతే అమల్లోకి అయితే ఉంటాయి. సో ఈ పాత ఛార్జీలే మనమైతే కట్టాల్సి అయితే ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ ఇయర్ మనకు గవర్నమెంట్ ఏ ఏది ఏ గవర్నమెంట్ వస్తుందో, ఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత డెసిషన్ ఏం తీసుకుంటారో సో దాన్ని బట్టి అప్డేట్ అయితే వస్తుంది. అప్పుడు మీకు అయితే తెలియజేస్తాను. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఓల్డ్ ఛార్జెస్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు యథావిధిగా మీరు అదే కట్టాల్సి అయితే ఉంటుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి గుడ్ న్యూస్. ఈ వీడియో నచ్చినైతే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండే. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తుంటాను. Thanks for watching this video. All the best.